తెలుగు రైతుల ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో మిరప పంటలో వచ్చేటువంటి కొమ్మ కుళ్ళు, కొమ్మ తెగులు గురించి తెలుసుకుందాం. సహజంగా మనం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చేసరికి తుఫాన్ల ఎఫెక్ట్ వలన పంట పొలాలు అన్నీ కూడా దెబ్బతిన్నాయి. వాటిలో ఎక్కువ సాగు చేస్తున్నటువంటి మిర్చి కూడా వాన దెబ్బ తగిలింది. కాబట్టి లెక్క అయితే ఈరోజు ఇప్పటికీ అందరూ కూడా మిర్చి వేసి అరవై నుంచి డెబ్బై రోజుల వయసులో ఉంటుంది. కానీ వాటి తగ్గట్టుగా మొక్కలు అవి కూడా పెరగలేదు. కారణం ఏంటంటే ఆ మొక్కలు భూమిలోంచి ఆహారం తీసుకోకుండా మనల్ని పైన స్ప్రే చేయనీయకుండా ఈ వర్షాల వల్ల ఆగిపోయినాయి. కాబట్టి మొక్కలు అయితే పెరుగుదల లేవు. పెరగడానికి అని చెప్పేసి అందరూ కూడా ఎక్కువగా గ్రోత్ ప్రమోటర్స్ ఎక్కువ కొడతారు. హ్యూమిక్ యాసిడ్ కానీ మొక్క త్వరగా పెరుగుతుందని చెప్పేసి కొడతారు. మొక్క అయితే పెరుగుతుంది కాదంటలేదు, కానీ ఈ నవంబర్ నెల డిసెంబర్ నెల ఎలా ఉంటుందంటే వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. అందులో అంచనా ఏంటంటే ఈ డిసెంబర్ నెలలో చలి ఇంతకుముందు ఎన్నడూ లేనంతగా ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. కాబట్టి రైతులు కూడా గమనించి ఎక్కువగా మెత్తనం ఎక్కువ వచ్చే మందులు కొట్టుకోకుండా మెత్తనాన్ని నిదానంగా పెంచుకుని కొట్టుకోండి. మెత్తనం మందులు కొట్ట కొట్టాల్సిన అవసరం ఉంది, కానీ వాటిని పరిమితిలోనే వాడుకోండి. పరిమితి వాడకుండా మించి వాడుకుంటే ఆ మొక్క యొక్క కణజాలం చాలా వీక్, అంటే చాలా మెత్తదనంగా ఉంటుంది. మన గ్రోత్ ప్రమోటర్స్ ఎక్కువగా కొట్టడం వల్ల మొక్కలో నీళ్ళ శాతం ఎక్కువగా ఉండి కొమ్మ ఎక్కువగా సాగి బాగా మెత్తదనంగా ఉంటుంది. ఈ మెత్తదనం ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాతావరణంలో కానీ మొక్కలో కానీ ఉన్నటువంటి శిలీంధ్రాలు వాటికి ఆవాసం ఏర్పరచుకోవడానికి అవకాశమైన సమయం అన్నమాట ఈ చలికాలము. కాబట్టి ఆ మొక్కలో నీళ్ళ శాతం ఎక్కువ ఉండటం వల్ల ఆ ఫంగస్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయి. వాటిలో ఎక్కువగా వచ్చేటువంటివి కొమ్మ కుళ్ళు తెగులు ఒకటి, కొమ్మ తెగులు ఒకటి. వీటిని రాకుండా చూసుకోవాలంటే గ్రోత్ ప్రమోటర్స్ చాలా తక్కువగా కొట్టుకోవాలి. హ్యూమిక్ యాసిడ్ కానీ అట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని చాలా తక్కువగా కొట్టుకోవడం వల్ల కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ గ్రోత్ ప్రమోటర్స్ని ఎక్కువగా ఒక కాపు లేదా రెండు కాపులు కోసిన తర్వాత మొక్కల పెరుగుదల లోపం లోపించింది అనమాట. ఎందుకంటే కాయలు ఎక్కువగా కాయటం వల్ల చెట్టుకు బరువు అయిపోయి ఫుడ్ని అందించలేక, ఆకులకి కాయలకి అందించలేక దాని యొక్క పెరుగుదలను ఆపేసుకుంటుంది చెట్టు. కాబట్టి వాటిని కదిలించడానికి కేవలం తొంభై రోజుల నుంచి వంద రోజులు లేదా నూట పది రోజులు ఉన్న ఆ సమయం వయసున్న ఆ సమయంలో మాత్రమే వీటిని పిచికారీ చేసుకోవాలి. ఎందుకంటే మొక్కలకి కాయలు ఎక్కువగా ఉండటం వల్ల గ్రోతింగ్ ఆగిపోయింది. కాబట్టి ఒక కోత కాయలు కోసుకున్న తర్వాత మొక్క పెరుగుదలకి సహజంగానే దాంట్లో ఉన్న హ్యూమిక్ యాసిడ్ అనేది హ్యూమిక్ యాసిడ్ అనేది రిలీజ్ అయిపోయి మొక్క పెరగడం స్టార్ట్ అవుతుంది. కానీ కాయలు ఉన్నప్పుడు జరగదు కాబట్టి మనం ఆర్టిఫిషియల్గా బయట నుంచి మనం మొక్కకు అందించుకోవాలి. కాబట్టి చెట్టుకి కాయలు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఈ గ్రోత్ ప్రమోటర్స్ వాడుకోవాలి. దాన్ని మనం పంట చూసినప్పుడు మాత్రమే అర్థమవుతుంది, అప్పుడు మాత్రమే ఉపయోగించుకోండి. అట్లాగే ఈ గ్రోత్ ప్రమోటర్స్తో పాటు వీలైనంత మట్టికి మొక్కలకు కూడా ప్రతి ఇరవై రోజులకు ఒకసారి పై న్యూట్రిషన్ స్ప్రే చేసుకోవాలి. అవి ఏంటి అంటే ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ వీటిని పిచికారీ చేసుకోవటం వల్ల మొక్కలో ఉండేటువంటి పోషకాహార లోపాన్ని మనం నివారించుకొని మొక్కకి ఆరోగ్యాన్ని ఇచ్చినట్టు ఉంటుంది. అట్లాగే మొక్కకి కావాల్సినటువంటి ఆహారం ఇచ్చినప్పుడు అది కావాల్సినంత కిరణజన్య సంయోగక్రియ జరుపుకొని దాని ద్వారా పూతను ఎక్కువగా ఇచ్చి పూత ద్వారా కాయలు మనకి ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
కాబట్టి రైతులు హ్యూమిక్ యాసిడ్ కానీ, గ్రోత్ ప్రమోటర్స్ కానీ, అలాగే న్యూట్రిషన్ కానీ సరిపడ సమయంలో పిచికారీ చేసుకోవాల్సిన సమయంలో మాత్రమే పిచికారీ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టండి.